వర్ధిల్లాలి అఖిల భారతీయ జన సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారతీయ జన సమాఖ్య. యువత ఎక్కువ శాతం ముందుకు రావాలి, వచ్చి మీ ఓటు ఓటు హక్కుని చేసుకోవాలి. బయట రాష్ట్రాల్లో కేవలం అరవై పర్సెంట్ అరవై ఐదు పర్సెంట్లు జనాభా ఓట్లకి సహకరిస్తున్నారు. ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఇప్పుడున్న దుష్ట శక్తులని ఏ విధంగా మతోన్మాదాలకి పాల్పడుతున్న బీజేపీని తరవ తరిమి కొట్టే విధానంగా ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలి. యువత ఈరోజు మనకెందుకు ఓటేసే ఇదే కానీ మేము లేక చేసుకోలేకపోతే ఇప్పుడున్న పరిస్థితి నరేంద్ర మోడీ ఒక ప్రైమ్ మినిస్టర్ లాంటి వ్యక్తి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఆయన ఇయ్యలేకపోయాడు. ఎవరైనా చెప్తే అది జుమ్లా అంటాడు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు, అది కూడా ఇచ్చింది లేదు. పిఐటి పోస్టులు అమ్మ ఒడి ఇస్తున్నారు, కానీ పిఐటి పోస్టులు ఎన్నో ఖాళీగా ఉన్నాయి. టీచర్లు లేకుండా అమ్మ ఒడి తీసుకుని ఏం చేస్తాం? నాడు నేడు కింద కొన్ని లక్షల కోట్లు డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. ఆ స్కూల్లో విద్య చెప్పే టీచర్లు లేరు. దీన్ని ప్రతి యువత దీని గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉందంటే గంజాయి మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు యువత. మేము ఎందుకు మాకెందుకని యువత కానీ ఊరుకుంటే అసమర్థులే రాజ్యాలు ఏలుతున్నారు, ఎదోలే రాజ్యాలు పాలించే విధంగా తయారవుతున్నారు. ప్రతి ఒక్కరూ ఓటుకి పదమూడు ఓటు హక్కుని నిర్మించుకోవాలా. ప్రతి ఒక్కరు ఆలోచించి ఏ దేనికి ఓటేస్తే ఏ విధంగా రాష్ట్రాన్ని కాపాడుకునే విధంగా మోడీని తరిమి కొట్టే విధంగా ఆలోచించి ఇండియా కూటమి అభ్యర్థి బై నిలబెట్టాలని ఇండియా కూటమిలో ఈ మా నగరంలో నుంచి సిపిఎం నుంచి మూల రమేష్ గారు నగర ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా రూరల్లో ఫయాజ్ భాయ్ కాంగ్రెస్ తరఫున మన ఎంపీ అభ్యర్థి కుప్పల రాజు గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సింది ప్రతి యువత ఆలోచించుకోండి. ఈసారి కానీ మేము ఎలక్షన్లో వెళ్ళి క్యూలో నిలబడి ఓటేయకపోతే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ఎలక్షనే లేకుండా చేసే ఇది దుర్మార్గం కూడిపడుతున్నారు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అరాచకాలన్నీ తరిమి కొట్టాలా. దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచించి రేపు పదమూడో తేదీ జరిగే ఓటు హక్కుని నిర్వహించాలని కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.